Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ మన ఆత్మీయ జీవితంలో మనం బలపడుటకై దేవుడు మనకిస్తున్నటువంటి సమయాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క పునరుత్థాన దినం ఆదివారం నాడు సంఘంగా మనం దేవుని సన్నిధిలో కూడి దేవుని ఆరాధించడానికై, దేవుని ఘనపరచడానికై దేవుడు మనకిచ్చినటువంటి యొక్క శుభదినం కొరకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. యిర్మీయా గ్రంథంలో నుండి మనం వరుసగా వాక్యాన్ని వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పరచిన లేఖన భాగము యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము మొదటి 10 వచనాలు. ముందుగా ఈ భాగంలో మనం 5, 6 వచనాలు చదువుకుందాం. తమ దేవుడును సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఇశ్రాయేలు వారిని యూదా వారిని విసర్జింపలేదు, కానీ ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి విరోధముగా తాము చేసిన అపరాధముతో వారి దేశము నిండి ఉన్నది. మీరు దాని దోషములో పడి నశింపకుండునట్లు బబులోనులో నుండి పారిపోవుడి, మీ ప్రాణములు రక్షించుకొనుడి. ఇది యెహోవాకు ప్రతీకార కాలము, అది చేసిన క్రియలను బట్టి ఆయన దానికి ప్రతీకారము చేయుచున్నాడు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా ప్రతీకారం చేయు దేవుడు, గాడ్ who vindicates. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, బబులోను యూదా వారికి చేసిన దాన్ని బట్టి దేవుడు బబులోను శిక్షించనైనట్లుగా నేటి లేఖన భాగము తెలియజేస్తోంది. అయితే దేవుడు యూదా ప్రజలకు తెలియజేస్తున్నటువంటి సంగతి ఏమనగా, బబులోను నుండి పారిపోయి బబులోనుకు ఎదురు కాబోతున్నటువంటి నాశనంలో నుండి వారిని తప్పించుకోమని దేవుడు తెలియజేస్తున్నాడు. బబులోన్ అనేది యూదాతో సహా అనేక దేశాలకు తీర్పు తీర్చడానికి దేవుడు ఉపయోగించుకున్నటువంటి ఒక సాధనం. వారి దాడిని అడ్డుకునేటువంటి దేశం ఏది కూడా లేదు. అయినప్పటికీ బబులోను ఇప్పుడు అకస్మాత్తుగా పడిపోయింది. వారు కోలుకోవడానికి ఇక మార్గం లేదు అని వాక్యంలో మనం చదువుతూ ఉన్నాం. అయితే ఇశ్రాయేలు మరియు యూదా బబులోను విడిచిపెట్టి తమ దేశానికి తిరిగి రావాలి అని దేవుడు తెలియజేస్తున్నాడు. వారు వెళ్ళి తమను కాపాడినటువంటి, సమర్థించినటువంటి దేవుణ్ణి వారు ప్రకటించాల్సి ఉంది అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం.
ఇందులో దేవుడు మనకు నేర్పించే పాఠాన్ని మనం గమనించినట్లయితే 5వ వచనము అలాగే 10వ వచనంలో నీతి అనేది దేవునితో ఒకరి సంబంధానికి సంబంధించినటువంటిది. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు, కానీ దేవుడు వారిని విడిచిపెట్టలేదు. అందుకు బదులుగా దేవుడు వారిని రక్షించినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. వారు దేవుని చేత ఏర్పాటు చేసుకోబడినటువంటి ప్రజలు కాబట్టి ఈ విధంగా దేవుడు వారిని రక్షించాడు. దేవుడు తన ప్రజలను రక్షించడం ద్వారా సాధించబడినటువంటి వారి నీతి దేవుని సంబంధం నుండి వచ్చింది. దేవుడే వారిని రక్షించి దేవుడు వారికి నీతిమంతులుగా వారిని తీర్చినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మనకున్నటువంటి నీతికి ఆధారము మనలో ఏదో ఉందని కాదు, మనల్ని తన బిడ్డగా చేయడానికి దేవుడు ఎన్నుకున్న దాన్ని బట్టి, ఆయన మనల్ని రక్షించిన దాన్ని బట్టి మనం నీతిమంతులంగా ఆయన బిడ్డలంగా చేయబడుతున్నాం అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే 6, 9 వచనాలు మనం గమనించినట్లయితే లోకము తీర్పు తీర్చబడుతున్నప్పుడు, దాని పాపాలను బట్టి లోకానికి తీర్పు వస్తున్నప్పుడు మనం అక్కడి నుండి పారిపోవాలి అనేది వాక్యంలో మనం చదువుతున్నాం. ఇక్కడ బబులోను పతనం కాబోతుంది కాబట్టి దాని నుండి పారిపోవాలని దేవుడు తన ప్రజలకు ఆజ్ఞాపించాడు. ఆ దోషంలో వారు శిక్షించబడుతున్నప్పుడు అక్కడి నుంచి వీరిని తప్పించాలని దేవుడు చూసినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఎటువంటి సందేహం లేకుండా బబులోను విడిచిపెట్టి సీయోనుకు తిరిగి రావడమే తెలివైన పని అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. మనం సంకోచించకుండా త్వరగా పారిపోవలసినటువంటి స్థలం ఏదైనా ఉందా, రాబోయే విధ్వంసం ఎక్కడ ఉందో అక్కడి నుంచి మనం తప్పించుకునే వారంగా ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దీని అంతట్లో మనం గమనించాల్సినటువంటి విషయం ఏదనగా, దేవుడు తన ప్రజలను తప్పకుండా రక్షిస్తాడు అనేది దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆయనే మనల్ని కాపాడుతున్నటువంటి వాడు. కాబట్టి మనం దేవుని చేత కాపాడబడినట్లుగా ఎక్కడైతే దేవుని తీర్పు వస్తుందో అక్కడి నుంచి మనము తప్పించుకోవాలి, అక్కడ నుండి మనము తిరిగి దేవుని యొద్దకు ఆయన సన్నిధికి మనం రావాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా దేవుని నామం ఒక బలమైన దుర్గంగా ఉంది అనేది వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుడు అందులోనికి పరిగెత్తుకొని వెళ్ళి సురక్షితంగా ఉంటాడు అనేది దేవుని వాక్యం ముందు మనం చదువుతున్నాం. కాబట్టి మనం దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన ఆశ్రయంలోకి మనం పరిగెత్తుకొని రావడం ద్వారా ఈ లోకం మీదకి రాబోయేటువంటి తీర్పు నుండి మనం రక్షించబడతాం, కాపాడబడతాం అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనందరం కూడా దేవునితో మనకు ఏర్పడినటువంటి సంబంధాన్ని బట్టి మనం నీతిమంతులంగా తీర్చబడి ఉన్నాం. కాబట్టి మనం దేవుని ప్రజలంగా జీవిస్తూ దేవుని కొరకు ఒక బలమైనటువంటి సాక్షిగా నిలుస్తూ దేవుని కృపలో సాగిపోవాలి అనేది దేవుడి లేఖనం ద్వారా మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఎక్కడైతే దేవుని తీర్పు దిగి వస్తుందో అక్కడ నుండి మనం సంకోచించకుండా త్వరగా బయటికి రావాలి, పారిపోవాలి అనేది దేవుడు మనకు వాక్యం ద్వారా గుర్తు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ పాప సంబంధమైనటువంటి ఈ లోకంలో మనం జీవించకుండా దేవుని వైపుకు మనము ఎప్పుడైతే తిరుగుతామో, దేవుని మార్గంలో నడుస్తామో అప్పుడే మనం దేవునిలో సురక్షితంగా నిలుస్తాము అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మన అనుదిన జీవితాల్లో దేవుని సన్నిధిని కోరుతూ దేవుని వైపు తిరిగి ఆయన ఇచ్చేటువంటి క్షేమాన్ని అనుభవించే వారంగా ఉండాలనేది దేవుడు మనకి వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. అట్టి కృప దేవుడు మన అనుదిన జీవితాల్లో మనకు దయచేయనట్లుగా దేవుని మనం ప్రార్థన చేద్దాం. ప్రియమైన దేవ, నీ కృపతో మమ్మల్ని కాపాడుతున్నందుకై స్తోత్రాలు. మేమున్న ప్రదేశాన్ని పరిశీలించడానికి మాకు సహాయం చేయండి. అనివార్యంగా నీ చేత తీర్పు ఇవ్వబడుతున్నటువంటి విధ్వంసకర ప్రదేశం నుండి మేము వేగంగా తప్పించుకోవడానికి మాకు సహాయం చేయండి. నీ కృప ద్వారా మమ్మల్ని నడిపించి కాపాడమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనకు నిత్యము తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.